హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కల్కి మూవీకి నా ఫ్యామిలీతో వెళ్ళాను. మూవీ ఎలా ఉందంటే, జురాసిక్ పార్క్, జురాసిక్ పార్క్ పోతే అవెంజర్స్, అవెంజర్స్ పోతే అవతార్ అంటూ హాలీవుడ్లో బాగా వేస్తుంటే, వచ్చాడు వచ్చాడని చెప్పండి,
రేపటి కోసం.
చంపితే రేపేలా
కల్కి వచ్చాడని చెప్పండి. ఇప్పటి వరకు మనం హాలీవుడ్ మూవీస్ని ప్రపంచంలో గొప్ప మూవీస్గా చూస్తున్నాం. ఇప్పుడు ఇండియన్ సినిమాస్ కూడా హాలీవుడ్ మూవీస్ని తలదన్నేలా రూపొందిస్తున్నారు. ఆల్రెడీ RRR, బాహుబలితో మనం మన సత్తా ఏంటో చూపెట్టాం. ఇప్పుడు కల్కి వచ్చింది. కల్కి ఎలా ఉందంటే అవతార్, అవెంజర్స్ ఇట్లా ఒక కొత్త గ్రాఫిక్స్లో, మేకింగ్లో, ప్రొడక్షన్లో చాలా గొప్పగా వాల్యూస్తో తీసినటువంటి సినిమా. కాస్టింగ్తో పాటు టెక్నికల్ వాల్యూస్ అనేది చాలా గొప్పగా కనబడుతున్నాయి. ఆల్రెడీ మనం అవతార్లో ఒక కొత్త యూనివర్స్ అనేది చూసాం. సో మనం అది యాక్సెప్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా కల్కిని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి. ఇక మూవీ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ అనేది కొంచెం బోరింగ్గా లేదంటే కొంచెం స్లోగా వెళ్తుంది. టెక్నికల్ పరంగా కూడా కొంచెం కామన్ మ్యాన్కి అర్థం కాకపోవచ్చు. కాస్టింగ్ పరంగా చూస్తే చాలా పెద్ద పెద్ద స్టార్స్ అనేది దీంట్లో యాక్ట్ చేశారు. కొన్ని బయటికి చెప్పారు, కొన్ని మీకు మూవీస్ చూస్తేనే అర్థమవుతుంది. ఓకే, ఇందులో కనుక ప్రభాస్ గారు, అమితాబ్ గారు వీళ్ళే మెయిన్ క్యారెక్టర్స్. ప్రభాస్ కంటే కూడా అమితాబ్ సార్ క్యారెక్టర్ ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కూడా కొంచెం స్లోగా, కొంచెం అర్థం కాకుండా మూవీ వెళ్ళిపోతుంటుంది. కానీ సెకండ్ హాఫ్ నుంచి ఉంటుంది కదా, రోమాలు నిక్కబొడుచుకుంటుంటాయి. ఒక్కో క్యారెక్టర్ని ఒక్కోలాగా ఎలివేట్ చేస్తూ చూపించారు. Technical values, visual wonders. Cinema చూస్తున్నంతసేపు మనకు అసలు తెలుగు మూవీనైనా అని మనకే డౌట్ వస్తుంది. ఒక హాలీవుడ్ రేంజ్లో అవతార్ లాంటి సినిమాలకు ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. మీరు కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్లు అనిపిస్తుంటుంది. నేనైతే ఫ్రెండ్స్ చూస్తున్నంతసేపు నాకు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. ఒక్కొక్క సీన్స్కి, ఒక్కొక్క ఫైట్స్కి. ఆ బుజ్జికారు ఉంటుంది, బుజ్జికారు ఫైటింగ్, ప్రభాస్ గారి ఫైటింగ్, అమితాబ్ సార్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. 8 అడుగులతో ఉంటాడు అశ్వత్థామ క్యారెక్టర్స్. ఫైట్ చేస్తుంటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఒక అవతార్ని, ఒక అవెంజర్స్ని మనం చాలా గొప్పగా ఆదరించాం. అది మన తెలుగు డైరెక్టర్ నాగ్ అశ్విన్ గారు తీసినటువంటి ఇండియన్ సినిమా. మనం ఏ విధంగా సపోర్ట్ ఇవ్వాలి? అవతార్లో ఏ విధంగా అయితే కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్లే కల్కిలో కూడా మీరు చూస్తున్నంతసేపు కొత్త కొత్త క్యారెక్టర్స్, వెహికల్స్ డిజైన్, ఆ ల్యాబ్ డిజైన్, ఆ క్యారెక్టర్స్ డిజైన్ అనేది మీకు కొత్తగా అనిపిస్తుంటుంది. ఇదే మూవీని కనుక హాలీవుడ్లో తీస్తే వేల కోట్ల ఖర్చు అయ్యేది. కేవలం మన నాగ్ అశ్విన్ గారు 600 కోట్లతో ఆల్రెడీ పార్ట్ 1 మరియు పార్ట్ 2 60% ఎట్లా కంప్లీట్ అయింది. ఇంత హై గ్రాఫిక్స్, ఇంత విజువల్ ఎఫెక్ట్స్, సౌండ్ ఎఫెక్ట్స్ కేవలం 600 కోట్ల రూపాయల్లో కంప్లీట్ చేశాడంటే అదొక వండరే. అది కూడా మనం చూస్తుంటాం ఫ్రెండ్స్, హాలీవుడ్ మూవీస్కి ఎటువంటి తల తోక అర్థం పర్థం లేని స్టోరీస్తో తీస్తుంటారు. అదే మన నాగ్ అశ్విన్ గారు పురాణాలకి మరియు ఫ్యూచర్ భవిష్యత్తులో జరిగే సంఘటనలకి రెండు ఇంటర్లింక్ చేస్తుంటాడు. పౌరాణికంగా మనం చెప్పుకున్నటువంటి అర్జునుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృష్ణుడు ఇట్లాంటి క్యారెక్టర్స్ అనేది మనకు మూవీలో కనబడుతుంటాయి. ఈ క్యారెక్టర్స్ కూడా మనకు మన తెలుగు స్టార్స్ మరియు ఇండియన్ స్టార్స్ అనేది క్యామియో రోల్లో, గెస్ట్ రోల్లో యాక్ట్ చేశారు. అది మీకు మూవీ చూస్తేనే అర్థమవుతుంది. ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకు ఒకటే డౌట్ ఫ్రెండ్స్, అమితాబ్ సార్ని గొప్పగా చూపించాడు, ప్రభాస్ గారిని గొప్పగా చూపించారు, మరి కమల్ సార్ క్యారెక్టర్ ఏంటి ఇంత సింపుల్గా ఉందని నేను అనుకున్నాను. కానీ ఎప్పుడైతే మన క్లైమాక్స్ వస్తుందో అప్పుడు తెలుస్తుంది కమల్ హాసన్ గారే రెండో పార్ట్లో మెయిన్ విలన్ అని. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఖచ్చితంగా వెళ్ళి కల్కి మూవీ అనేది చూడండి. తిరిగి నెక్స్ట్ వీడియోలో ఇంతకంటే మంచి ఇన్ఫర్మేషన్తో కలుసుకుందాం. అంతవరకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా నొక్కండి. Thank you friends.